Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను చూపించబోతున్న స్నాక్ అయితే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. జస్ట్ బ్రెడ్ పొటాటో కట్లెట్స్ అండి. ఇవైతే ఇలాగ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇంట్లోనే చేసి పెట్టుకోండి, అవుట్ సైడ్ ఫుడ్ అయితే తినకండి. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ అయితే నేను చూపిస్తున్నాను, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదండి, ఆ బ్రెడ్ స్లైసెస్ మనం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, లేకపోతే బ్రెడ్ మధ్యలో కట్ అయిపోతుంది. నేను సాఫ్ట్ బ్రెడ్ తీసుకోవడం వల్ల మధ్యలో క్రాక్స్ అయితే వచ్చేసాయి. ఇలా అయితే నేనైతే ఫోర్ బ్రెడ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఈ కట్ చేసుకున్నవి అయితే నేను ఇలాగ మిక్సీ చేసుకొని పౌడర్ అయితే చేసేస్తున్నానండి. ఇవి వేస్ట్ చేయకూడదు. చూడండి ఎంత నీట్గా పౌడర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని సెజ్వాన్ సాస్, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్, ఇంకొంచెం పెప్పర్, కొద్దిగా గరం మసాలా పౌడర్, అలాగే ఒక చిన్న టొమాటో, ఒక ఆనియన్, ఒక మిర్చి, ఇదైతే చీజ్ అండి, చీజ్ క్యూబ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే గ్రీన్ క్యాప్సికమ్ ఇలాగ మిక్సీ పట్టేసుకుందాము. చూడండి ఇలాగ కొంచెం కచ్చపిచ్చిగా రావాలండి, మొత్తం ఫైన్ పేస్ట్ అయిపోకూడదు. కచ్చపిచ్చిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందు మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదండి, వాటి మీద ఈ పేస్ట్ వేసుకోవాలండి. చాలా ఈజీ అండి, ఇంట్లో అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదండి. ఇలాగ బయట ఫుడ్ మనం పిల్లలకి పెట్టకుండా ఉంటే వాళ్ళ హెల్త్ కూడా బాగుంటుంది. ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు పిల్లలు, సో వాళ్ళ కోసం అయితే ఇలాగా సేమ్ అండి. నేనైతే ఫోర్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. అలాగే రెండు, ఇది ఒక రెండు పెట్టేసుకుంటున్నాను. ఇది ఇప్పుడైతే నేను ఈవెన్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి సెంటర్కి ఇలాగ ఈవెన్గా కట్ చేసుకుని ఫోర్ పీసెస్ అయితే చేసుకున్నాను. ఇది కూడా సేమ్ అలాగే కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఇది హీట్ అయ్యేలోపు ఇంకొంచెం ప్రాసెస్ ఉంది, అది కూడా చేసేద్దాం. ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని చూడండి మధ్య మధ్యలో ఉండలు లేకుండా చక్కగా స్పూన్తో అయితే నేను కలిపేసుకున్నాను. చూడండి ఈ విధంగా ఇలా కలుపుకున్నాను కదండి. దీంట్లో మనం కట్ చేసుకున్నాం కదండి ఆ బ్రెడ్ స్లైసెస్, చూడండి ఇలాగ ముంచుకోవాలి. ఇలా ముంచుకున్న తర్వాత ఎక్కువ ముంచితే బ్రెడ్ అనేది పీల్చేస్తుంది. సో జస్ట్ తడిగా అయినంత వరకు ఇలా ముంచుకొని మనం పౌడర్ చేసుకున్నాం కదా ఈ బ్రెడ్ని ఇలాగ దీని దీని మీద కోటింగ్ చేయాలి. చూడండి ఈ విధంగా సేమ్ మొత్తం మనం ఎన్ని బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నామో అవి మొత్తం సేమ్ ఇలాగే చేసుకోవాలి. ప్రాసెస్ మొత్తం ఇదే.
చూడండి, ఈ విధంగా మొత్తం ఫోర్ సైడ్స్ కూడా ఈ బ్రెడ్ క్రబ్స్ అనేవి పడాలి. ఈ విధంగా చూడండి, మొత్తం అన్నీ తీసుకొని ఇలాగ ప్లేట్లో రెడీ చేసి పెట్టుకోవాలండి. చూడండి, నేనైతే ఇలా ప్లేట్లో రెడీ చేసుకున్నాను కదా. ఈ రెడీ చేసుకునే లోపు ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఈ ఆయిల్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు వన్ బై వన్ వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, one by one bread pieces వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వేస్తుండగా ఇది ఒకటి వేగిపోయింది కదండి, టర్న్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ ఇలాగే క్రిస్పీగా వేయించుకోవాలి ఆయిల్లోని. మనం ఆల్రెడీ అందులో చీజ్ అన్నీ వేసాం కాబట్టి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు డీప్ ఫ్రై అయిపోయింది కదండి, వన్ బై వన్ తీసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకొని తినాలండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీ దగ్గర సాసెస్ కంపల్సరీగా ఉంటుంది కదండి. నేనైతే మయోనీస్ తీసుకున్నాను. మయోనీస్తో ఈ పీసెస్ అయితే పిల్లలకు పెడుతున్నాను. నేను ప్రతిదీ ఇంట్లోనే చేస్తానండి. ఇంట్లో చేసి పెట్టుకోవడం వల్ల పిల్లలకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు. సో డెఫినెట్గా ఈ స్నాక్ అయితే రెడీ చేయండి, పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఆల్రెడీ మా బేబీ అయితే వెయిట్ చేస్తుంది. నేను ఇచ్చినంత వరకు కూడా తను వెయిట్ చేయట్లేదు. చూడండి, ఆల్రెడీ చీజ్ వేసాం కదా, చీజ్ మధ్యలో ఇలాగా ఉంది. సో ఎంతో ఇష్టంగా తింటారండి పిల్లలు. బయట ఫుడ్ ప్లీజ్ అవాయిడ్ చేయండి, ఇంట్లోనే అన్ని స్నాక్స్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe friends. Next video కలుద్దాం. Bye bye.